karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి ఆశించిన లాభాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఏదైనా వాహన కొనుగోలు కొరకు చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి కానీ, లేకపోతే గృహోపకరణాలకు సంబంధించి కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, అలాగే కుటుంబంలో వ్యక్తులతో మంచి సఖ్యత, అనుకూల వాతావరణం, అలాగే మీ యొక్క హాబీలు వాటికి సంబంధించిన విషయాల్లో ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉండడం, ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ, ఆకర్షణ శక్తి పెరుగుతాయి. ఇతరులను చక్కగా మాటలతో మాట్లాడి మీరు అనుకున్న ఫలితాలు పొందడానికి చక్కటి ప్రణాళికతో ముందుకు పెడతారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరెటువంటి పరిహారాలు తీసుకోవాలి?
సింహరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో కొంత స్ట్రెస్ అనేది ఉండడం కానీ, లేకపోతే పై అధికారులతో మీకు పొంతన కుదరడంలో కొంత అసంతృప్తికరంగా ఉండడం, ముఖ్యంగా వృత్తి వృత్తి చేసే పరిసరాలు, వృత్తిలో మీతో పాటు ఉండే కొలీగ్స్ మొదలైన వాళ్ళతో మీకు సరియైన సఖ్యత అనేది కొంతవరకు తగ్గే అవకాశాలు లాంటివి ఉండడం, అలాగే అనవసరమైన చికాకులు, అనవసరమైన విమర్శలు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. ఆకస్మికమైన ఖర్చులు లాంటివి, అలాగే అనుకోని ప్రయాణాలు, వృత్తిలో పై అధికారులతో అనుకోని మాటలకు అవకాశం ఉంటుంది కనుక వీలైనంత వరకు సమయానికి పనిని చేసేసుకొని నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి, అనుకున్న సమయంలో అనుకున్న పనిని చేసి ప్రజెంట్ చేయడం బట్టి అవతల వాళ్ళతో మీకు ఈ యొక్క ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు వృత్తిలో కానీ, వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ, మీ అధికారులతో కానీ ఏ విషయాన్నైనా ఆచితూచి వ్యవహరిస్తూ అనుకున్న సమయానికి అనుకున్న పని చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇలాంటి ఇబ్బందులను అధిగమించవచ్చు.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఆసక్తి అనేది ఉన్నప్పటికీ ఎదురు చూస్తున్న విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న విషయాల్లో లాభదాయకమైన వర్తమానాలు అందడం, అలాగే విద్యాపరమైన విషయాలు విద్యార్థులకు ఉన్నత విద్యకు సంబంధించి చక్కటి అవకాశాలు, అలాగే ఎప్పటి నుంచో ఆగుతూ వచ్చిన పనులు ఏదన్నా ఉంటే ముందుకు వెళ్ళడం, మీ సమాజ సేవకు కానీ దేనికైనా సరే మంచి గుర్తింపు గౌరవం లభించడం అనేది, షాపింగ్ చేయడం, ఖరీదైన ఆభరణాలు లాంటివి కొనుక్కోవడానికి, లేకపోతే ఏదైనా వస్త్రాలు కొనుక్కోవడానికి మంచి షాపింగ్ కూడా అవకాశం ఉన్న రోజుగా కూడా ఒకటి మనం భావించవచ్చు.